ఈరోజు మనమున్న ఈ శిబిరంలో హెల్త్ క్యాంపులో డాక్టర్ కిషోర్ రెడ్డి, ఆయన పీడియాట్రిషియన్, గ్రీన్ హెల్త్ హాస్పిటల్ నుంచి, ఉమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్ అది. వాళ్ళు ఇప్పుడు ఈ ఆర్ఎంపీ పిఎంపీ సౌజన్యంతో, వాళ్ళ సహకారంతో, మన జీవీకే సహకారంతో వాళ్ళు మంచి క్యాంప్ నిర్వహించినారు. డాక్టర్ సాబ్, ఎలా ఉంది మీకు రూరల్ ఎక్స్పీరియన్స్? ఎలా ఉందో లేదో నాకు తెలియదు. మీకు ఎలా అనిపించింది? రూరల్ ఎలా అనిపించింది చెప్పండి.
చాలా మంది అండి ఇప్పటిదాకా వచ్చిన మనం చూసిన పేషెంట్లు అంటే లే- చాలా మందికి లేడీస్ చూసినట్టు బాగా మంది. ఒకటి ఏజ్ పైన వాళ్ళు మోకాలు నొప్పులు, మెడ నొప్పులు, కాలు చేతులు గుంజుడు ఇవన్నీ. చాలా మందికి షుగరు, బీపీ, కొంతమందికి ఎర్లీ వయసులోనే అంటే ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళలోనే బీపీలు రావడము, స్ట్రోక్స్ రావడము.
Okay okay
అంటే మేబీ వాళ్ళ లైఫ్ స్టైల్ హ్యాబిట్సా, ఫుడ్ హ్యాబిట్సా, లేకపోతే ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకనా ఏంటి అనేది.
okay
కొంతమందికి వాళ్ళ పర్సనల్ స్మోకింగ్ హ్యాబిట్ కానీ డ్రింకింగ్ హ్యాబిట్ కానీ వల్ల కూడా అంటే ఎర్లీ లైఫ్లోనే, ఎర్లీ ఏజ్లోనే వాళ్ళు చాలా ఇబ్బందులు, అంటే ఎర్లీగానే బీపీలు, షుగరు ఇది రావడం రావడం ఇది చూస్తున్నాం బాగుంది.
ఓకే అంటే
ఇంకొకటి ఏజ్తో పాటు కూడా మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు పెద్ద మనుషులు అనుకోండి, కాళ్ళ నొప్పులు, మోకా మోకాళ్ళ నొప్పులు, అవి కామన్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి.
బేసిక్గా మీరు చేసేవి అన్నీ కామన్ ప్రాబ్లమ్సే.
అవును,
కానీ బేసిక్గా ఇక్కడ జరిగేది ఏంటంటే most of the people so physical exercise అనేది ఇన్ జనరల్ ఫిజికల్ స్ట్రెయిన్ అయితే ఉంటుంది వాళ్ళకి.
ఉంటుంది. అవును,
రెండోది ఏంటంటే అసలు న్యూట్రిషన్ డెఫిషియన్సీ, ఎనీమియా కేసులు ఎక్కువ ఉన్నట్టు మా ఇన్ఫర్మేషన్.
అవును, బాగుంది.
అలాంటివి ఎలా ఉన్నాయి?
ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు బాగా మంది ఉన్నారు. అంటే ఈ ముప్పై ఐదు నుంచి యాభై ఏళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా బాగా చాలా మంది.
Okay okay okay
అది వాళ్ళ పని ఒత్తిడి వల్ల సరిగ్గా న్యూట్రిషన్ ఇప్పుడు తీసుకోలేకపోతున్నారా అనేది ఒక question mark.
okay okay so మొత్తం ఏనైతే విలేజ్కి రావడం, ఆ విలేజ్లో వీళ్ళకి సర్వీస్ ఇవ్వడం మా అందరికీ సంతోషం అనిపించింది.
Good, we are happy happy. Yes
నేను కూడా ఇంకా కోరుకునేది ఏంటంటే విలేజ్ లెవెల్లో మీలాంటి young doctors the serve the people, the society, serve the society అనేది ఒక క్యాప్షన్తో మనం అందరం హెల్త్ సర్వీస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ డాక్టర్ భై భైరవ్ రెడ్డి గారు భైరవ్ రెడ్డి గారు తర్వాత మన ఆర్ఎంపీ పిఎంపీ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా వాళ్ళ సహకారంతో మంచి సర్వీస్ ఇచ్చినారు.
yes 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 okay
మేము ఒకసారి thanks చెప్దామని. మేము మన హెల్త్ ఇండియా, నాది ఓన్లీ హెల్త్ మీడియానే exclusively నేను హెల్త్ పర్పస్నే చూస్తా.
okay thank you అండి, thank you.
సరే, మనకు ఇంటిమేషన్ ఇస్తే సరే ఒకసారి మీతో కూడా మాట్లాడదాం.
Okay,
ద మాట్లాడే ఉద్దేశం కూడా మీకు ఒక బూస్ట్ ఇవ్వడం, అంటే మేము కూడా విలేజ్కి వెళ్ళాలి, విలేజ్కి పని చేయాలి, విలేజ్కి సర్వీస్ చేయాలి అనే ఇంటెన్షన్తోనే మిమ్మల్ని కలవడం జరిగింది. Thank యూ అండి భైరవరెడ్డి గారు అండ్ మన భిక్షపతి గారు, శ్రీకాంత్, ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
తప్పకుండా తప్పకుండా.
మీ స్టాఫ్ కూడా ధన్యవాదాలు.
Thank you on behalf మా జీవీకే తరపు నుంచి కూడా, గ్రీన్ తరపు కూడా, on behalf of Green Health Women and Child Hospital, thank you very much for your president and association members అందరికీ, PMP RMP అందరికీ.
Thank you thank you okay thank you thank you doctor sir, thank you thank you.
Thank you sir. Thank you. Thank you.
చెప్పమ్మా.
ఆహారం మంచిగా తింటే కొంచెం బలంగా ఉంటారు. మీరు అందరూ మంచిగా ఫార్మింగ్ చేస్తారు, ఫార్మర్స్ కదా, అందరికీ ఉపయోగపడాలి.
అవును, రైట్ రైట్.
అది మీరే వీక్ అయిపోవడం ఈజ్ మంచిది కాదు. కాల్షియం ఉన్న ఫుడ్, మంచి పౌష్టిక ఆహారం అట్లా తీసుకుంటే చాలా బాగుంటది అందరికీ. ఇప్పుడు చాలా మందిని చూస్తున్నాను నేను, అందరికీ మోకాలు నొప్పులు, వెన్నుపూస నొప్పులు ఇట్లాగే వస్తున్నారు, జనరలైజ్డ్ వీక్నెస్. వాళ్ళని వాళ్ళు కేర్ తీసుకొని వాళ్ళు మంచిగా పండిస్తేనే మనకి సిటీకి వచ్చినప్పుడు మాకైనా ఫుడ్ అయినా ఎవరికైనా మంచిగా ఉండి ఉండడానికి అవకాశం ఉంటుంది.
పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే they are main,
They are main, they are backbone backbone of the society కదా. so even India మొత్తంకి అంతే.
even though India even India
ఇక్కడ నుంచి రాంది ఎవరు తినలేరు, ఎవరికి పోదు,
right. అవును, రైతే
రైతే రాజ్యం.
అంతే. అయితే రాజ్యం అంతే.
రైతే రాజ్యం
రైతు లేనిది ఎక్కడ లేదు.
అంతే కదా.
అంతా మంచిగా ఉండాలి. మనకి ఇప్పుడు లేడీస్ కి కూడా చాలా వరకు మనకు అవేర్నెస్ లేక ఇట్లాంటి క్యాంప్స్ పెట్టి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు కూడా వీ- వీళ్ళు ఉంటారు కదా లేడీస్ అందరికీ కూడా చెప్పి వాళ్ళకి ఎట్లాంటి సమస్యలు వస్తాయి, ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎటువంటి సమస్యలకి మనం ఇంట్లోనే ఏమన్నా మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని మనం చేంజ్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటది అనేది ప్రికాషనరీ చెప్పేసి ప్రొఫైలాక్టిక్ గా మేము చేయడానికి ఇక్కడ ఈ క్యాంప్ అనేది మనం ఇప్పుడు మీరు అందరి సహకారంతో మనం మంచిగా చేస్తున్నాము.
ఓకే ఓకే ప్రికాషనరీస్ ఓకే చేసి thank
చాలా మందికి కూడా నేను మంచిగా చెప్పాను, వాళ్ళు పాటించాలి, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
you. Okay, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే అందరం ఆరోగ్యంగా ఉంటాం.
అందరూ మంచిగా ఉండి మంచిగా మీరు ఆ మీ పనులు చేసుకొని మీ మీరు ఇల్లు, ఇప్పుడు ఆడవాళ్ళంటేనే ఇల్లుకి బ్యాక్ బోన్ అంటే వ- మీరే ముఖ్యం, మీరే వండి పెట్టాలి, వాళ్ళకి ఏం పెట్టాలి అనేది కూడా మీరే చిన్న పిల్లలు పెంచి వాళ్ళు మీరే మీరే పెంచుతారు కదా. మీరేం తినాలి అనేది మనం ఫస్ట్ చూసుకోవాలి పిల్లలకి పెట్టే ముందు. మనం ఎప్పుడూ నెగ్లెక్ట్ చేసుకోవద్దు మనల్ని మనం. మంచి పౌష్టికమైన ఆహారం తినాలి, తీసుకోవాలి, మీరు తీసుకోవాలి, మీ పిల్లలకి పెట్టాలి, మీ హస్బెండ్కి ఫ్యామిలీకి అందరికి కూడా పెట్టాలి, మంచిగా ఉండాలి.
ఓకే,
ఓకేనా?
thank you. Your good
Nikhita, I'm doctor Nikhita.
doctor Nikhita. ఈరోజు క్యాంపుల ఫిమేల్స్ అంటే ఆడవాళ్ళకి ఏ విధంగా ఉండాలా, ఏ రకమైన ఫుడ్ తినాలా, ఎందుకంటే ఇంటికి ఇల్లాలు ఎంత ముఖ్యం, ఆడమనిషి ఎంత ముఖ్యమో ఆమె చెప్పిన మాటలలో మనకు అర్థమవుతుంది. సో ఈ క్యాంపుల ఎస్పెషల్గా చెప్పింది ఏంటంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంది, ఆ వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ తినండి, సగం జబ్బులు అక్కడే తగ్గిపోతున్నాయి.
ఎక్కువ ఉంది,
ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే రైతులు అందరూ ఫార్మింగ్ చేసేటోళ్ళే రైతులు.
వాళ్ళ ఇల్లు బాగుంటది, అందరూ ప్ర- ప్రపంచం సొసైటీ అంతా కూడా బాగుంటది.
అవును, సొసైటీ కూడా గుడ్ గుడ్ ఆన్సర్ మీరు చెప్పింది. I'm happy with you.
Thank you అండి,
Thank you అండి. Thank you. Thank you madam. Thank you.
thank you.